అందరికీ స్వాగతం. ఈరోజు మనం సంఖ్యాకాండంలో ఒక చాలా ముఖ్యమైన, అంటే ఒక కీలకమైన ఘట్టంలోకి వెళ్తున్నాం. ఇస్రాయేలీలు వాగ్దాన దేశం అంటే ఆ కనాను దేశం అంచున ఉన్నారు కదా. మరి అక్కడ వేగులు తిరిగి వచ్చాక వాళ్ళు ఎలా స్పందించారు? ఆ తర్వాత దేవుని తీర్పు ఎలా ఉంది? వీటిని కొంచెం లోతుగా చూద్దాం. మన ముందున్న ఆధారం సంఖ్యాకాండము 14వ అధ్యాయం.
అవును, ఇది చాలా నాటకీయమైన అధ్యాయం.
అసలు ఈ సంఘటనల్లో ఇస్రాయేలీల భయం, ఆ తిరుగుబాటు ఎందుకు అంత తీవ్రంగా మారింది? మోషే మధ్యవర్తిత్వం అది దేవుని నిర్ణయాన్ని ఎలా ప్రభావితం చేసింది? చివరికి ఏమైంది?
ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు ఈ అధ్యాయంలోనే ఉన్నాయి.
అవును, వీటిని కొంచెం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, మొదలు పెడదామా? మొదటి వచనంతోనే మొదలవుతుంది కదా ఆ దృశ్యం. భయంకరంగా ఉంటుంది. సర్వసమాజమంతా రాత్రంతా ఏడుస్తూ కేకలు వేస్తూ గడిపింది అనుంది. అంటే ఇది మామూలు విచారం కాదు, పూర్తిగా నిరాశ, భయం కలిసిపోయినట్టుంది. ఇంతలా ఎందుకు ఏడ్చారు?
దానికి కారణం ముందధ్యాయంలో ఉంది చూడండి. 12 మంది వేగులు వెళ్లారు కదా.
అవును.
వారిలో 10 మంది తిరిగి వచ్చి కనాను దేశం గురించి, అక్కడ మనుషుల గురించి చాలా అంటే చాలా భయంకరమైన విషయాలు చెప్పారు. ఆ దేశం గొప్పదే కాని అక్కడి మనుషులు బలాఢ్యులు, రాక్షసుల్లా ఉన్నారు, మనం వాళ్ల ముందు మిడతల్లా ఉన్నామని.
ఓహో, ఆ మాటలు వినగానే వీళ్ళకి
అంతే, ఆ మాటలు ప్రజల గుండెల్లో విపరీతమైన భయాన్ని నింపేశాయి. ఇక 2, 3 వచనాల్లో వాళ్ల ఫిర్యాదులు చూడండి, ఎంత తీవ్రంగా ఉన్నాయో. మోషే అహరోనుల మీద సణినరు.
ఏమన్నారు?
అయ్యో, మేం ఐగుప్తులోనే చచ్చిపోయి ఉంటే బావుండేవి, లేకపోతే కనీసం ఈ అరణ్యంలోనైనా చచ్చిపోతే బాగుండేది అని.
అంత మాట అనేశారా?
అవును. అంతేకాదు, కనానులోకి వెళ్తే మేం కత్తివాత పడతాం, మా భార్యలు మా పిల్లలు శత్రువులకు దొరికిపోతారు, కొల్లసొమ్మవుతారు అని పూర్తిగా నమ్మేశారు.
వాళ్ల భయం ఎంత తీవ్రంగా ఉందంటే వచనం 4 చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. మనము నాయకుణ్ణి ఒక నియమించుకొని ఐగుప్తునకు తిరిగి వెళ్ళుదమని ఒకనితో ఒకడు చెప్పుకొనగా, అంటే ఏకంగా ఐగుప్తుకు బానిసత్వంలోకి తిరిగి వెళ్ళిపోదామనుకున్నారు.
అవును, ఇది నమ్మశక్యంగా లేదు కదా. దేవుడు వాళ్ళని అంత శక్తితో విడిపించి తీసుకొస్తే.
ఇన్ని అద్భుతాలు చూశాక కూడా.
అయినా సరే ఆ 10 మంది చెప్పిన మాటలు వాళ్ళని అంతలా ప్రభావితం చేశాయి. ఆ సామూహిక భయం, అంటే ఆ మాస్ హిస్టీరియా లాంటిది, అది దేవుని వాగ్దానాలను, ఆయన చేసిన కార్యాలను, ఆయన శక్తిని కూడా పూర్తిగా మరచిపోయేలా చేసింది.
నిజమే, ఒక వైరస్లా పాకినట్టుంది ఆ భయం.
సరిగ్గా. అయితే ఈ నిరాశలో కూడా కొన్ని భిన్నమైన స్వరాలు ఉన్నాయి.
అవును, నాయకుల స్పందన వెంటనే కనిపిస్తుంది. వచనం 5లో మోషే, అహరోనులు ప్రజలందరి ముందు సాగిలపడ్డారు. అంటే బహుశా అది వాళ్ల దుఃఖం, దేవుని ముందు వాళ్ల వినయం కావచ్చు.
ఆ వెంటనే వచనం 6లో ఇద్దరు వేగులు, అంటే మంచి నివేదిక ఇచ్చిన వాళ్ళు యెహోషువా, కాలేబు. వాళ్ళు దుఃఖంతో బట్టలు చింపుకున్నారు. వాళ్ల స్పందన భిన్నంగా ఉంది కదా? అవును, వాళ్లు కేవలం దుఃఖించడమే కాదు, ప్రజలకు ధైర్యం చెప్పడానికి ముందుకొచ్చారు. వచనాలు 7 నుండి 9 వరకు చూస్తే వాళ్ల విన్నపం చాలా శక్తివంతంగా ఉంది. వాళ్ళు చాలా ధైర్యంగా మేము సంచరించి చూచిన దేశము మిక్కిలి మంచి దేశము అన్నారు.
అంటే 10 మంది చెప్పిందానికి పూర్తిగా వ్యతిరేకంగా.
అంతే. ఇంకా యెహోవా మనయందు ఆనందించిన ఎడల ఆ దేశంలో మనల్ని చేర్చి దానిని మనకిచ్చును, అది పాలు తేనెలు ప్రవహించు దేశము అని దేవుని మీద నమ్మకం ఉంచమని చెప్పారు. దేవుని శక్తిమీద, ఆయన వాగ్దానం మీద దృష్టి పెట్టమని కోరారు.
వాళ్ళు దేశాన్ని పొగడటమే కాదు, ఆ భయాన్ని ఎలా ఎదుర్కోవాలో కూడా చెప్పారు. యెహోవా మీద తిరుగబడకుడి, ఆ దేశ ప్రజలకు భయపడకుడి అన్నారు. ఇక్కడే అసలు విషయం ఇంకా ఆసక్తికరంగా ఉంది. ఆ బలవంతులైన కనానీయుల గురించి ఏమన్నారంటే,
వారు మనకు ఆహారమగుదురు.
ఆహారమా? అంటే అంత తేలిగ్గా ఓడించవచ్చేనా? చాలా సాహసోపేతమైన మాట అది.
అవును, ఎందుకంటే వాళ్ల దృష్టికోణం వేరు. దానికి కారణం కూడా చెప్పారు చూడండి. వారి నీడ వారి మీద నుండి తొలగిపోయెను, అంటే వాళ్ల రక్షణ, ఆత్మీయ బలం పోయింది.
ఓహ్,
కాని యెహోవా మనకు తోడైయున్నాడు, వారికి భయపడకుడి అని చెప్పారు. అంటే 10 మంది వేగులు మనుషుల బలాన్ని, రాక్షసుల్లాంటి వాళ్ళని చూస్తే యెహోషువా, కాలేబులు దేవుణ్ణి, ఆయన తోవుణ్ణి చూశారు. సమస్యను కాదు, దేవుణ్ణి చూశారన్మాట.
అద్భుతమైన విశ్వాసమది. కాని ఇంత ధైర్యం చెప్పినందుకు, ఇంత మంచి మాటలు చెప్పినందుకు ప్రజలు ఎలా స్పందించారు? నమ్మలేము కాని వచనం 9 చివర్లో ఆ సర్వసమాజము వారిని రాళ్లతో కొట్టి చంపవలెననగా,
అవును, అంటే మంచి మాట చెప్పినందుకు, నిజాన్ని చెప్పినందుకు వాళ్ళని చంపడానికి సిద్ధపడ్డారు.
పరిస్థితి ఎంత చేయి దాటిపోయిందో సరిగ్గా అప్పుడే వచనం 10లో దేవుడు జోక్యం చేసుకున్నాడు. ప్రత్యక్షపు గుడారములో యెహోవా మహిమ ఇశ్రాయేలీయులకందరికీ కనబడెను.
ఇది పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో చూపిస్తోంది. ప్రజల తిరుగుబాటు, విశ్వాసంగా ఉన్నవాళ్లమీద దాడి చేయడానికి కూడా వెనకాడకపోవడం, ఇవన్నీ చూసి దేవుడే నేరుగా కలుగజేసుకున్నాడు. వచనం 11లో దేవుడు మోషేతో అన్న మాటలు అవి చాలా చాలా తీవ్రంగా ఉన్నాయి.
ఏమన్నారు?
ఎన్నాళ్ల వరకు ఈ ప్రజలు నన్ను అలక్ష్యము చేయుదురు? ఎన్నాళ్ల వరకు నేను వారి మధ్యను చేసిన సూచకక్రియలన్నింటినీ చూచి నన్ను నమ్మకయొందురు? వాళ్ళ అవిశ్వాసం దేవుణ్ణి ఎంతగా బాధించిందో ఈ మాటల్లో తెలుస్తోంది.
ఆయన ఆగ్రహం ఎంతగా ఉందంటే వచనం 12లో ఆయన ప్రతిపాదించిన తీర్పు చూడండి, అది చాలా కఠినమైనది.
నేను వారికి స్వాస్థ్యమియ్యక తెగులుచేత వారిని హతము చేసి ఈ జనము కంటే మహాబలముగల గొప్ప జనమును నీ వలన పుట్టించదనని మోషేతో చెప్పాడు.
అంటే ఆ తరాన్ని పూర్తిగా తుడిచిపెట్టేసి మోషే ద్వారా ఒక కొత్త జాతిని, విశ్వాసంగల జాతిని ప్రారంభిస్తానని అన్నారు. ఇది చాలా అంటే చాలా భయంకరమైన ప్రతిపాదన.
నిజమే. ఇక్కడే దేవుని న్యాయం, ఆయన కరుణల మధ్య ఉన్న ఆ సంక్లిష్టత కనిపిస్తుంది. దేవుడు పరిశుద్ధుడు, తిరుగుబాటును సహించలేరు. కాని అదే సమయంలో ఆయన కృపగలవాడు.
అవును. ఈ క్లిష్ట సమయంలోనే మోషే తన ప్రజల కోసం నిలబడ్డాడు. బైబుల్లోనే గొప్ప మధ్యవర్తిత్వ ప్రార్థనల్లో ఇది ఒకటి.
అవును. వచనాలు 13 నుండి 19 వరకు మోషే వాదనలు చూస్తే అవి కేవలం బతిమాలడం కాదు, చాలా తార్కికంగా, వ్యూహాత్మకంగా ఉన్నాయి. మోషే దేవుని స్వభావం, ఆయన కీర్తి ఆధారంగా వాదించాడు.
ఎలా?
ముందుగా, ఇలా చేస్తే ఐగుప్తీయులు ఏమనుకుంటాడు అని అడిగాడు. వచనం 13. దేవుడు వీళ్లని గొప్ప శక్తితో తీసుకొచ్చాడు, కాని దేశంలోకి చేర్చలేకపోయాడు అని వాళ్ళు అనుకుంటారు గదా.
నిజమే. దేవుని పేరుకు అవమానం కలుగుతుంది.
రెండవది, చుట్టూ ఉన్న కనానీయులు కూడా ఇదే అనుకుంటారు. దేవుడు వీళ్ల మధ్య ఉన్నాడని, ఆయన మహిమ కనబడిందని వాళ్లకు తెలుసు. వచనం 14.
అవును.
మూడవది, దేవుడు వీళ్లందర్నీ ఒక్కసారిగా చంపేస్తే ఆయనకు శక్తి లేకనే ఇలా చేశాడని వేరే దేశాల వాళ్ళనుకుంటారు. వచనాలు 15, 16. ఇది దేవుని శక్తి మీద అపవాదులాంటిది.
అంటే దేవుని కీర్తిని కాపాడమనడుగుతున్నాడు.
సరిగ్గా. ఇక నాలుగవ, బహుశా అన్నిటికన్నా ముఖ్యమైన వాదన. దేవుడు తన గురించి తాను చెప్పుకున్న స్వభావానికే విజ్ఞప్తి చేశాడు. వచనం 18లో ఉంది గదా, యెహోవా దీర్ఘశాంతుడును కృపాతిశయుడును దోషమును అతిక్రమమును పరిహరించువాడును అని. దేవుడే స్వయంగా చెప్పిన మాటలను గుర్తుచేశాడు.
అంటే దేవుని స్వభావాన్ని బట్టి క్షమించమని అడుగుతున్నాడు.
అవును. చివరగా వచనం 19లో దేవుని గొప్ప కనికరాన్ని బట్టి, నీ కృపాతిశయమును బట్టి ఈ ప్రజల దోషమును దయచేసి క్షమించుమని, ఐగుప్తు నుండి వాళ్లను క్షమిస్తూనే వస్తున్నారు కదా, అలాగే ఇప్పుడు క్షమించమని బ్రతిమాలాడు. ఈ వాదనలు ఎంత బలంగా ఉన్నాయంటే అవి దేవుని నిర్ణయాన్ని మార్చగలిగాయి.
మోషే ప్రార్థన నిజంగా అసాధారణమైనది. అతను దేవునితో బేరం ఆడటం లేదు, కాని దేవుని వాగ్దానాలు, ఆయన స్వభావం, ఆయన కీర్తి అనే పునాదుల మీద నిలబడి మాట్లాడుతున్నాడు. దీనికి దేవుడు ఎలా స్పందించారు?
వచనం 20లో ఉంది, నీ మాట చొప్పున నేను క్షమించియున్నాను.
అద్భుతం! మోషే మధ్యవర్తిత్వానికి గొప్ప విజయం. కాని
అవునో, అక్కడ ఒక కానీ ఉంది, క్షమించారు, కానీ వాళ్ల అవిశ్వాసం తిరుగుబాటుకు పరిణామాలున్నాయి. ఇక్కడే శిక్ష సవరించబడింది.
సరిగ్గా.
ఇక్కడ దేవుని న్యాయం, కరుణ ఎలా కలిసి పనిచేస్తాయో చూడొచ్చు. దేవుడు తన జీవంతోడు తన మహిమతో భూమి నిండిపోతుందని ప్రమాణం చేసి వచనం 21 ఆ తర్వాత తీర్పు చెప్పాడు. వచనం 22, 23లో చాలా స్పష్టంగా ఉంది. ఐగుప్తులో అరణ్యంలో ఇన్ని అద్భుతాలు సూచనలు చూసి కూడా పదే పదే 10 మార్లు అనుంది. తనను శోధించి అవిధేయత చూపిన ఆ తరం వాళ్ళెవ్వరూ ఆ వాగ్దాన దేశాన్ని చూడరు.
ఎవ్వరూ చూడరా?
ఎవరునూ చూడరు. ప్రత్యేకంగా నన్ను అలక్ష్యము చేసిన వారిలో ఎవ్వరునూ దానిని చూడరు అని నొక్కి చెప్పారు.
అయితే అందరికీ ఇదే శిక్ష కాదు కదా? కాలేబుకు మినహాయింపుంది. అవును. వచనం 24లో కాలేబు గురించి ప్రత్యేకంగా చెప్పారు. నా సేవకుడైన కాలేబు మంచి మనసు కలిగి పూర్ణ మనస్సుతో నన్ను అనుసరించిన హేతువు చేత అతడు ఆ దేశములోకి వెళ్తాడు, అతని సంతతి దాన్ని స్వతంత్రించుకుంటుంది అని దేవుడు వాగ్దానం చేశారు. ఆ తర్వాత యెహోషువా కూడా దీనిలో ఉన్నాడని తెలుస్తుంది. వాళ్ళిద్దరి విశ్వాసం వాళ్ళని కాపాడింది.
మరి మిగిలిన వాళ్ళు? అంటే 20 ఏళ్లు పైబడి సణిగిన వాళ్ళందరి పరిస్థితి.
వాళ్ల విషయంలో తీర్పు చాలా కఠినంగా ఉంది. వచనం 29, మీ శవములు ఈ అరణ్యములోనే రాలును. వాగ్దానదేశపు అంచుకు వచ్చి కూడా దాన్ని చూడకుండా అరణ్యంలోని చనిపోతారు.
అయితే ఇక్కడ ఇంకో ఆసక్తికరమైన విషయముంది. తల్లిదండ్రులు ఎవరు గురించి భయపడ్డారో, అంటే పిల్లలు కొల్లసొమ్ము అవుతారని ఏడ్చారో, వచనం 3 సరిగ్గా ఆ పిల్లల గురించే దేవుడొక వాగ్దానమిచ్చారు.
అవును, వచనం 31లో చూడండి. మీరు కొల్లసొమ్మగునని చెప్పిన మీ పిల్లలను నేను ఆ దేశము లోపలికి రప్పించెదను, మీరు తృణీకరించిన దేశమును వారు స్వతంత్రించుకొనెదరు. తిరస్కరించిన తరం పోతుంది, కాని కొత్త తరం ఆ దేశాన్ని పొందుతుంది.
అంటే వాళ్ళు వెంటనే వెళ్ళిపోయారా?
లేదు, అక్కడే శిక్షలో ఇంకో భాగముంది. వచనం 33, 34 ప్రకారం వేగులు దేశాన్ని చూసి రావడానికి 40 రోజులు పట్టింది కదా?
అవును.
దానికి ప్రతీకగా ఆ పిల్లల తరం 40 సంవత్సరాలు అరణ్యంలో తిరగాలి. 40 ఏండ్లు తిరుగులాడుచూ రోజుకొక సంవత్సరము చొప్పున 40 సంవత్సరములు మీ దోషశిక్షను భరించి, ఈ 40 ఏళ్లలో వాళ్లు తమ తల్లిదండ్రుల అవిశ్వాసం, వ్యభిచార శిక్ష యొక్క భారాన్ని మోస్తూ దేవుడు వాళ్లను ఎందుకు తిరస్కరించాడో నేను మిమ్మును రోసివేసినట్టు తెలిసికొందురు అనుభవపూర్వకంగా నేర్చుకుంటారు.
ఓ, అంటే 40 రోజుల అవిశ్వాసం 40 ఏళ్ల అరణ్యవాస శిక్షగా మారింది. ఇది మోషే ప్రార్థనలో చెప్పినట్టు తండ్రుల దోషం కుమారుల మీదకి రావడం లాంటిదే. చాలా గంభీరమైన పాఠం ఇది. సరే, ఈ తీర్పు ప్రకటించాక వెంటనే ఏమైనా జరిగిందా?
అవును, కొన్ని సంఘటనలు తక్షణమే జరిగాయి. వచనం 36, 37 ప్రకారం ఆ 10 మంది వేగులు, అంటే చెడ్డ సమాచారం తెచ్చి ప్రజలందర్నీ భయపెట్టి సనిగేలా చేసినవాళ్లు, వాళ్ళు వెంటనే యెహోవా సన్నిధిలో తెగులుతో చనిపోయారు.
వెంటనేనా?
అవును, తక్షణమే. ఇది వాళ్ళ తప్పుడు నివేదిక దాని ప్రభావం ఎంత తీవ్రమైనదో తెలియజేస్తోంది. వచనం 38లో చెప్పినట్టు ఆ వేగులలో యెహోషువ, కాలేబు మాత్రమే బ్రతికారు.
దేవుని తీర్పు విని ముఖ్యంగా ఆ 10 మంది వేగులు చనిపోయారని తెలిసాక ప్రజలు ఎలా స్పందించారు? వచనం 39లో చాలా దుఃఖించిరి అని ఉంది.
దుఃఖించారు. కాని అది నిజమైన పశ్చాత్తాపమా లేక కేవలం శిక్షను చూసి కలిగిన బాధ అనేది వాళ్ల తర్వాతి పనులను బట్టి కొంచెం ప్రశ్నార్థకమే.
ఎందుకలా అంటారు?
ఎందుకంటే వచనం 40 చూడండి. వాళ్లు ఉదయాన్నే లేచి మేము పాపము చేసినవారము అని ఒప్పుకున్నారు. అంతవరకు బాగానే ఉంది. కాని వెంటనే ఇదిగో యెహోవా చెప్పిన స్థలమునకు వెళ్ళుదుము అని కొండమీదికెక్కడానికి సిద్ధపడ్డారు.
అంటే దేవుడు వద్దన్న దేశంలోకి వెళతామని బయల్దేరారా? ఇది విధేయతలా లేదు కదా.
అదే, ఇది తప్పు సమయంలో తప్పు ఉద్దేశంతో చేసిన ప్రయత్నంలా ఉంది. నిజానికి మోషే వాళ్లని ఆపడానికి ప్రయత్నించాడు. వచనాలు 41, 43లో ఇది ఏలా, మీరు యెహోవా మాట మీరుచున్నారేమి, అది కొనసాగదు అని గట్టిగా హెచ్చరించాడు.
ఇంకా ఏమన్నాడు?
దేవుడు ఇప్పుడు మీతో లేడు, యెహోవా మీ మధ్యను లేడు, మీరు వెళ్తే మీ శత్రువులైన అమాలేకీయులు, కనానీయుల చేతిలో ఓడిపోతారు అని ఖచ్చితంగా చెప్పాడు. ఎందుకంటే మీరు యెహోవాను అనుసరించుటం మానితిరి. దేవుడు వద్దు అన్నప్పుడు వెళ్తామనడం కూడా అవిధేయతే కదా.
నిజమే. మరి వాళ్ళు విన్నారా?
వినలేదు. వచనం 44లో వాళ్ల మూర్ఖత్వం చూడండి. దేవుని నిబంధన మందసంగాని నాయకుడైన మోషేగాని వాళ్లు పాళ్లెంలోనే ఉండిపోయారు. వాళ్లు కదలలేదు. అయినా సరే వీళ్లు మూర్ఖంగా ఆ కొండపైకి వెళ్లారు. మూర్ఖించి ఆ కొండకొనకెక్కిపోయిరి.
అంటే దేవుని ఆజ్ఞను, ఆయన సమయాన్ని పూర్తిగా తిరస్కరించి ఇప్పుడు కేవలం తమ సొంత బలంతో, పట్టుదలతో దేవుని చిత్తాన్ని నెరవేర్చాలని చూశారన్నమాట. ఇది విధేయతను పూర్తిగా తప్పుగా అర్థం చేసుకోవడమే.
అవును, ఇది విఫల ప్రయత్నమే అవుతుంది.
దాని ఫలితం కూడా అలాగే విషాదంగా ముగిసింది. వచనం 45లో ఉంది. అప్పుడు ఆ కొండమీద నివాసముగానున్న అమాలేకీయులును కనానీయులును దిగివచ్చి వారిని కొట్టి హోర్మా వరకు వారిని తరిమి హతము చేసిరి. దేవుడు తోడులేని యుద్ధం ఘోరంగా ఓడిపోయారు.
అంతే, ఒక భయంకరమైన నివేదికతో మొదలై అవిశ్వాసం, తిరుగుబాటు, దేవుని తీర్పు, చివరికి తప్పుడు పశ్చాత్తాపంతో చేసిన ఓటమి ప్రయత్నం. ఇలా ఈ అధ్యాయం ముగిసింది.
ఈరోజు మనం చూసిన ఈ సంఘటనలను ఒక్కసారి గుర్తు చేసుకుంటే ప్రజల భయం తిరుగుబాటుతో మొదలైంది. దేవుడు కఠినంగా తీర్పు తీర్చబోతుంటే మోషే అద్భుతంగా మధ్యవర్తిత్వం చేసి ఆ తీర్పును సవరించేలా చేశాడు.
అవును.
అయినా సరే ఆ అవిశ్వాస తరానికి 40 ఏళ్ల అరణ్యవాస శిక్ష తప్పలేదు.
కాని వాళ్ల పిల్లలకు మాత్రం వాగ్దాన దేశం దక్కుతుందని భరోసా వచ్చింది.
నిజమే.
అయితే వాళ్లు దేవుని మాటకు వ్యతిరేకంగా తప్పు సమయంలో చేసిన ఆ చివరి ప్రయత్నం కూడా ఘోరంగా విఫలమైంది.
ఈ అధ్యాయంలోని ముఖ్యమైన విషయాలు ఎప్పటికీ గుర్తుంటాయి. విశ్వాసం, భయం మధ్య మనలో జరిగే పోరాటం ఎంత తీవ్రంగా ఉంటుందో చూశాం. అవిధేయత, అవిశ్వాసం అవి ఎంత తీవ్రమైన, ఎంత దీర్ఘకాలిక పరిణామాలకు దారితీస్తాయో గమనించాం.
అదే సమయంలో దేవుని కరుణ, మధ్యవర్తిత్వ ప్రార్థనకున్న శక్తి, ఆయన న్యాయం ఎలా ఉంటుందో కూడా అర్థమైంది.
అవును, ముఖ్యంగా కాలేబు, యెహోషువాల విశ్వాసం. అది మిగిలిన అందరి అవిశ్వాసానికి పూర్తిగా భిన్నంగా నిలిచింది. వాళ్ల విశ్వాసమే వాళ్ళని కాపాడింది. వాళ్ల కథ ఒక్కరి విశ్వాసం కూడా సామూహిక భయాన్ని ఎలా ఎదిరించగలదో చూపిస్తోంది.
ముగింపుగా ఈ కథ మనందర్నీ ఆలోచింపజేసే ఒక ప్రశ్నను అడుగుతుందనిపిస్తోంది. మన చుట్టూ ఉన్న వాళ్ల ఒత్తిళ్లు, భయాలు మనల్ని చుట్టుముట్టినప్పుడు, మన గత వైఫల్యాలు మనల్ని వెనక్కి లాగుతున్నప్పుడు, మన ముందున్న దారి కొంచెం భయంగా అనిపించినా సరే, మార్గదర్శకత్వాన్ని లేదా దేవుని వాగ్దానాలను నిజంగా నమ్మడం, దానిమీద నిలబడటం, దాన్ని అనుసరించడం అంటే నిజంగా ఏమిటి?
మంచి ప్రశ్న. ఈ సంఘటనలు కేవలం పాత కథలు కావు. మానవ స్వభావం, విశ్వాసం, మనం తీసుకునే నిర్ణయాల పరిణామాలు, వీటి గురించి ఎప్పటికీ నిలిచిపోయే పాఠాలు.